హలో అండి. హాయ్. Good morning. Afternoon చూసే వాళ్ళకి గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇంట్లో పనులన్నీ అయిపోయాయా? చక్కగా ప్రశాంతంగా కూర్చొని వీడియో చూస్తూ ఉండుంటారు నాకు తెలిసి. సో, ఈరోజు పొద్దున నేనైతే సెవెన్ థర్టీకే లేచాను. అంటే మెలకు కూడా వచ్చేసిందిలేండి. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిన దగ్గర నుంచి థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవట్లేదండి. థైరాయిడ్ మళ్ళీ చాలా మందికి ఉంటుంది. నాకైతే ప్రెగ్నెన్సీలో ఉందండి. ప్రెగ్నెన్సీలో వచ్చింది, పోలేదన్నమాట. సో, ఇంక ఈరోజు టెస్ట్ అనేది చేయించుకుందామని చెప్పి పెందలాడే లేచాను. ఇంటికి వచ్చే చేయించుకోవడానికి ప్రిపేర్ చేశాను అనమాట. టెస్ట్ అయితే హోమ్ టెస్ట్ అండి. ఈరోజు అయితే idly పెట్టాను. అసలు నేను చాలా రోజుల నుంచి ఇడ్లీలు, దోశలు ఇవన్నీ తినడం మానేశానండి. ఎందుకంటే ఒళ్ళొచ్చేస్తుంది, అదిగాక కొలెస్ట్రాల్ పెరిగిపోతాయి. సో ఇడ్లీలు దోశలు ఏంది అంటే లావైపోతారండి, ఖచ్చితంగా బాగా లాగ లావ్ అవుతారనమాట. సో అందుకే అవి తినడం మానేసా. చపాతీ తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పటి నుంచో దాదాపు వన్ ఇయర్ నుంచి తింటున్నా చపాతీ కూడా. సో బట్టలు అయితే మిషన్లో వేసాను, పక్కన పెట్టేసాను తీసేసి, అవి ఇప్పుడు ఆరేసేయాలి. ఈరోజంతా ఫాస్ట్ అయిపోయిందిలేండి కొంచెం పని, ఎందుకంటే పెద్ద పని లేదు, తడిగుడ్డ పెట్టే పని లేదు. idly అదే చపాతీ అనుకోండి, చపాతీలో కూర వండుకోవాలి, చపాతీ చేయాలి, వత్తాలి, పిండి పిసకాలి, అబ్బో అదే పెద్ద పనిలేండి. ఇంకా ఈరోజు వచ్చేసి మనకి కొత్త స్టాక్ వచ్చినప్పుడల్లా కూడాను వీడియో షూటింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. సో ఈ చీర అయితే ఎంత మంచి షైనింగ్ ఉందంటే అండి, మీకు ఒరిజినల్గా షేర్ చేస్తున్నాను. అంటే ఎలాంటి ఫిల్టర్స్ ఏం లేకుండా సేమ్ వీడియోలో ఎట్లా ఉందో బయట కూడా అట్లే ఉంటుంది. ఈ చీర అయితే రెండు వేలు అండి ఈ చీర. మీరు నార్మల్గా బయటకు వెళ్తే ఈ చీర మీకు రెండు వేలకు దొరకదు ఖచ్చితంగా, ఇది డ్యామ్ షూర్గా చెప్తా నేను. బట్ మీకు మగ్గాల మీద నుంచి వస్తున్నాయి కాబట్టి చాలా తక్కువకి వస్తుంది, చాలా తక్కువకి ఇస్తున్నాను, మార్జిన్ చాలా తక్కువ యాడ్ చేసుకొని. సో ఫాలో అప్ చేయండి, వీడియో అంతా కూడాను బాగుంటుంది. మీతో ఒక విషయం కూడా నేను మాట్లాడాల్సి ఉంటుంది, షేర్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీకు చాలా చాలా యూస్ఫుల్ విషయాలు ఈ వీడియోలో చాలా ఉంటాయండి. అసలు ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంపార్టెంట్ టాపిక్ కూడా ఉంటుంది, అది కూడా స్కిప్ చేయకండి. సో ఏదైనా ఒక చీర తెచ్చుకున్నప్పుడైతే నేను ఒకటికి పస్సాలు చూసుకుంటానండి. అది నేను అమ్మడానికి తెచ్చుకున్నా కూడా నేను ఎలా చూసుకుంటానంటే నేను కట్టుకోవడానికి తెచ్చుకున్నట్టు చూసుకుంటానండి నిజంగా. సో అట్లా ఉంటుంది అనమాట. నేను సేలింగ్ గురించి తీసుకొస్తాను, చీరలు కట్టేంత టైం ఎవరికి ఉంటుందండి? అంటే నేను నాకంటే తప్పట్లేదు, కానీ ఇంకా వీడియోస్ ఇవన్నీ చేయాలి, మనం ఒకటి సేల్ చేయాలంటే అది జనాలకు కట్టి చూపించాలండి ఖచ్చితంగా. అంటే వాళ్ళకి ఒక ఐడియా రావాలి కదా ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పి. అస్సలు చీర వంట మీద పెట్టుకుంటే గుచ్చుకోవడం లేదు, ఏం లేదు, లైట్ వెయిట్ ఉంది, చక్కగా చీర కట్టుకోవడం కూడా చాలా బాగా వచ్చిందండి. నేను నా దగ్గర ఉన్న చీర, నా దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదో ప్యారప్ చేసేసాను కానీ, బట్ దాంట్లో ఉన్నది మీరు చక్కగా బుట్ట చేతులు పెట్టించుకొని, లేకపోతే ఏదైనా మంచిగా మగ్గం వర్క్ లైట్ మగ్గం వర్క్ ఏపించుకొని చేపించుకున్నా గానీ చాలా బావుంటదండి. చీర కట్టుకోవడం కూడా చాలా బాగొచ్చింది. యాక్చువల్‌గా చాలామంది చీరలు కట్టుకోవడానికి ముందు ప్రిపేర్ అయిపోతా ఉంటారు. సో, నేనైతే అలా ఎప్పుడు ప్రిపేర్ అవ్వలేదండి నిజంగా. నాకంత టైం గూడా ఉండదనమాట. అంతలా ప్రిపేర్ అవ్వాలి, చేయాలి అనే ఉద్దేశంతో. సో, ఇది మనకి రెడ్ ఉంది కాబట్టి పక్కన అంచు, నేనిక్కడ రెడ్ కలర్ లిప్‌స్టిక్ ఏస్తున్నా ఈరోజు. నిజంగా అదిరిపోయిందండి చీర. పైనొచ్చేసి లైట్ కలర్ వచ్చింది. కిందనొచ్చేసి మంచి బ్రైట్ కలర్ వచ్చిందనమాట. సో, చీర మాత్రం ఇలా ఇలాగా సెలెక్ట్ చేసుకుంటే చాలా బావుంటాయి. నాకు ఇలాంటి శారీస్ అంటే చాలా చాలా ఇష్టమండి. ఇది ధర్మవరం శారీ అండి. ప్యూర్ వస్తది మీకు. ప్యూర్ ధర్మవరం శారీ ఎలా ఉంటదో అలా వస్తదనమాట. బయటికెళ్తే చాలా రేట్లుంటాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. దీంతో పాటు ఇంకో చీర కూడా చూపిస్తా లాస్ట్‌న. అది కూడా నచ్చితే రెండు కలిపి ఒకేసారి బుక్ చేసేసుకోండి. మీకు కూడా బావుంటదనమాట. సో, షిప్పింగ్ ఛార్జ్ కూడా ఫ్రీ అండి. సో, నేనైతే రెడ్ కలర్ లిప్‌స్టిక్ ఏసాను. లిప్ రెడ్ కలర్ లిప్‌స్టిక్ అసలకి ఎప్పుడు కూడా సూపర్ అంటే సూపర్ ఉంటది. సో, ఆ మిగిలిపోయింది చీక్స్ దగ్గర అప్లై చేస్తున్నానండి. చాలా బావుంది కదా! చీక్స్ దగ్గర అలా అప్లై చేయడం. సో, ఎక్కడికైనా మనం ఇట్లాగా మంచిగా రెడీ అయ్యి ఎళ్తే అందరి కళ్ళు మన మీదే ఉంటాయి కదా! ఖచ్చితంగా దిష్టి కూడా తగులుతదండి ఖచ్చితంగా. సో, పొద్దున్న నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నానని చెప్పాను కదా! థైరాయిడ్ టెస్ట్ అదిగోండి అదే. నేను అపోలో ఫార్మసీ బుక్ చేశానండి. సెవెన్ ట్వంటీ రూపీస్ అయిందనమాట థైరాయిడ్‌కి. అంటే థైరాయిడ్ ప్రొఫైల్ ఇదంతా ఉంటది కదా! సో, అది. నాకు డౌట్ ఉండేది. అసలు మన ఒంట్లో థైరాయిడ్ ఎక్కడుంటది? ఏంటి అని చెప్పి. సో, అది అతన్ని నేను అడిగాననమాట. ఈ టెస్ట్‌లో మనకి బయటపడద్దా? మనకి ఒంట్లో థైరాయిడ్ ఎక్కడుంది? ఏంటి అని చెప్పి. సో, అది మాత్రం బయటపడదండి. మీకు థైరాయిడ్ ఎంత పర్సెంట్ ఉంది మీ ఒంట్లో అనేది తెలుస్తది గానీ, ఎక్కడుందనేది తెలీదు. సో, దానికి వేరే వేరే టెస్ట్‌లుంటాయండి. మీరు అక్కడికి వెళ్ళి చేపిచ్చుకోవాలి అని అతను చెప్పాడనమాట. ఓన్లీ థైరాయిడ్ గురించే ఉంటది కదా హాస్పిటల్స్. సో, అక్కడికెళ్ళి చేపిచ్చుకుంటే మనకి తెలుస్తది. అసలు మనకి శరీరంలో థైరాయిడ్ ఎక్కడుంది? ఏంటి అని చెప్పి. సో, ఇప్పుడు షుగర్స్, థైరాయిడ్స్ కామన్‌గా వస్తున్నాయండి. చిన్న పిల్లలకి గూడా వస్తున్నాయన్నమాట థైరాయిడ్స్ అనేవి. మనం ఇంకా అలాంటివేమీ కనుక్కోలేము, చెప్పలేమనమాట. సో, అట్లా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో, ఇంకొకటేంది అంటే ఇంతకుముందు నేను అబ్బా! డైట్ చేయాలి, ఫాలో అవ్వాలి అని చెప్పి చాలా అనుకుంటా ఉండేదాన్నండి. ఒక్కొక్కసారి స్వీట్ కూడా సరిగ్గా తినేదాన్ని కాదనమాట. నాకు ఒక్కోసారి అనిపిస్తది. ఎన్ని రోజులుంటామో తెలీదు, ఎప్పుడు పోతామో తెలీదు, ఎప్పుడుంటామో తెలీదు, అసలు ఎన్నాళ్ళుంటామో గూడా తెలీదు. సో, ఈ కొన్నాళ్ళకి డైట్లు ఇవన్నీ ఎందుకులే ప్రశాంతంగా తిని, ప్రశాంతంగా పని చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ మధ్య అయితే తెగ తినేస్తున్నానండి. అసలింక మామూలుగా కాదనమాట. దొరికింది దొరికినట్టు తింటున్నాను. స్వీట్ కూడా లెక్క చేయకుండా తినేస్తున్నాను. కానీ అది మంచిది కాదండి. అంటే మన గురించి మనకి తెలియనప్పుడు, ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు పోతామో తెలియనప్పుడు అలా తినకూడదు అని నా ఉద్దేశం నిజంగా. ఎక్కువ స్వీట్స్ తినకూడదండి. లావైపోతారనమాట. సో, నాకైతే కొంచెం నేను లావయ్యాననే అనిపిస్తుంది. బుగ్గలు ఇవన్నీ చూస్తుంటే నాకైతే అట్లే అనిపిస్తుందనమాట.
ఇంక ఇక్కడొచ్చేసి మొన్న నేను బయటికెళ్ళినప్పుడు ఒక వాచ్ అయితే కొనుక్కొచ్చుకున్నానండి. సో, నేనైతే స్ట్రీట్ షాపింగ్ బా చేస్తాను. మామూలుగా కాదండి అసలు. ఫుల్‌గా కొంటాను. నాకు వాచ్‌లంటే పిచ్చండి. ఇంతకుముందు కొన్న వాచ్ వచ్చే వచ్చేసి మొన్న బస్‌లో మర్చిపోయొచ్చాను.
సో, అసలకి ఆహ్, పిచ్చిష్టమండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అన్నా గాని, వాచ్‌ల కలెక్షన్ అన్నా గాని, నాకైతే భలే ఇష్టమనమాట.
సో, ఇప్పుడు ఆ వాచ్ వేరే వాచ్ కొనుక్కున్నాను.
బాగా ఈ వాచ్ కూడా నాకు బా నచ్చిందసలు. సర్లే మొన్న తీసుకుంది పోతే పోయిందిలే, ఇది బానే ఉంది గదా! అని చెప్పి అనుకోని సాటిస్ఫై అయిపోయాను. పెట్టుకుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. చాలా నైస్‌గా ఉందండి. చాలామంది చెప్తారు hair styles ట్రై చేయొచ్చు కదా! అని చెప్పి. అంత టైము ఉండదు. నెక్స్ట్ నాకేంటి అంటే నా ఫేస్ కట్‌కి hair అనేది పైకి కట్టేసి ఉంచితే పెద్దగా ఆహ్, బావుండదనమాట. సో, అందులో మనం పిక్స్ తీసుకోవాలి, వీడియో తీసుకోవాలి కాబట్టి నేను పెద్దగా పైకి పెట్టేసి ఉంచను. ఎక్కువగా hair లీవ్ చేసే పెడతాను. సో, ప్యూర్ కర్లీ అయిపోయిందండి. చాలామంది అడుగుతున్నారు. ఆహ్, హెయిర్ స్ట్రెయిటనింగ్ చేపిచ్చారు కదా! ఇంతకుముందు అదొకసారి వీడియో చేయండి అని చెప్పి. ఏం లేదండి, పర్మనెంట్ హెయిర్ స్ట్రెయిటనింగ్ అంటే ఏ సెలూన్‌లోకెళ్ళైనా గానీ అడిగితే వాళ్ళు చేసేస్తారు. కాపోతే ఎక్కువ కెమికల్స్ ఉంటాయండి దాంట్లో. హెయిర్ ఫాల్ అనేది ఉంటది. కాకపోతే అది సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ ఉండదనమాట. మనకి పెరిగే hair అంతా గూడాను ఇంతకుముందు ఏ hair అయితే ఉందో ఆ హెయిరే వచ్చేస్తది. సో, ఇప్పుడు నాకు మొత్తం గూడా కర్లీ hair వచ్చేసింది. సిల్కీ hair అయితే లేదనమాట. ఎక్కడా లేదండి. ప్యూర్ కర్లీ వచ్చేసింది. బట్ కర్లీ hair కూడా బానే ఉంటది. మరీ అంత ఎబ్బెట్టుగా గూడా ఉండదనమాట. చాలా బావుంటది. సో, <smacks lips> అంటే దేవుడు చెప్ దేవుడిచ్చింది ఫస్ట్ బావుంటది. చాలామంది అది ఆ ప్రయోగం, ఈ ప్రయోగం అలా మార్చి, ఇలా మార్చడం కంటే దేవుడిచ్చింది చాలా బావుంటది. బట్ నాకు సిల్కీ హెయిర్ ఇంకా బావుంటదనమాట. కానీ ఏదైతే ఫస్ట్ దేవుడిస్తాడో అంటే చాలామంది ఇప్పుడు సర్జ ఆహ్, సెలబ్రిటీస్ ఉన్నారు. సర్జరీలు అవి చేయిస్తా ఉంటారు. వాళ్ళు సర్జరీ చేయించిన దానికంటే ముందు బావుంటారు. కొంతమంది సర్జరీ చేసిన తర్వాత బావుంటారు. కొంతమందికేందంటే సర్జరీలు సెట్ అవ్వనమాట. సో, ఆ సర్జరీల వల్ల వాళ్ళ ఫేస్ కూడా పాడు చేసుకున్న వాళ్ళవుతారండి. చ్ ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటి అంటే మీరు మంచిగా మెయింటైన్ చేస్తే చాలా బావుంటారండి. సో, ఆహ్, ఒకళ్ళని చు కుక్కని చూసి నక్క వాత పెట్టుకుందన్నట్టు పక్కనోళ్ళని చూసి మనం గూడా అలా జేయాలని మాత్రం అనుకోకండి. హ్యాపీగా ఫస్ట్ దేవుడిచ్చిన దాంతో సాటిస్ఫై అవ్వండి. ఇన్‌కేస్ అప్పటికి కూడా మీకు బాలేదు, మీకు నచ్చలేదు, విరక్తొస్తుందంటే అప్పుడు మనకి చాలా సొల్యూషన్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు టీత్ బిఫోర్ నా టీత్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు నా టీత్ ఎలా ఉన్నాయి? సో, డిఫరెన్స్ వచ్చాయి గదా! అలాంటివి మనం జేసుకోవచ్చు కానీ మరీ పెద్ద పెద్దవైతే చేయకూడదని నా ఉద్దేశం అనమాట. సర్జరీలు అలాంటివి. సో, ఇది ఇంకొకసారి నేను కట్టుకుందొచ్చేసి రెండు వేలు, ఇదొచ్చేసి పదిహేను వందలండి. చాలా బాగుంది. నేను కట్టుకుంది మీకు ధర్మవరం వస్తదండి. ఇక్కడొచ్చేసి ఇది కాంచీపురం వస్తదనమాట. చాలా బావుంటది శారీ అయితే. కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వాట్సాప్ చేసేయండి. మంచి యూనిక్ కలెక్షన్. మస్తు
షైనింగ్ అండ్ సూపర్ ఉంటదనమాట శారీ అయితే. తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి వాట్సాప్ చేసేసి స్క్రీన్‌షాట్ పెట్టేసేయండి. మీరు అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయాల్సి ఉంటదండి. అన్బాక్సింగ్ వీడియో కనుక లేకపోతే మీరు డ్యామేజ్ వచ్చింది అంటే, అంటే కొంతమంది కత్తెరతో కట్ చేసి డ్యామేజ్ వచ్చింది అంటున్నారండి. సో, దయచేసి ప్యాకెట్ ఓపెన్ చేసేటప్పుడు చేత్తోనే ఓపెన్ చేయండి. కత్తెరతో కట్ చేయకండి. సో, అదేముందండి ఇట్లా పీకితే వచ్చేస్తదనమాట. సో, దయచేసి ఇలాంటివి మాత్రం ఫాలో అప్ చేయండి. అన్బాక్సింగ్ వీడియో గనక లేకపోతే మీకు ఎలాంటి డ్యామేజ్ వచ్చినా గానీ, ఏదొచ్చినా గానీ మీకు ఇంకా రిటర్న్స్, ఎక్స్‌చేంజ్‌లు ఇవన్నీ ఏమి ఉండవన్నమాట. సో, దయచేసి అర్థం చేసుకోండి నేను చెప్పేదంతా కూడాను. వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, ఇదిగోండి ధర్మవరం శారీ. నేను ఈరోజు పొద్దున ఎన్నింటికి స్టార్ట్ చేశానంటే వీడియో ఎయిట్ థర్టీ ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేశాను. యోమికి అప్పుడే నిద్ర లేసొచ్చి అక్కడ పడుకుని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.